విస్కీ, ఏ రమ్ము, gin, beer, బీజరు, wine,
రమ్ము, రమ్ము, gin, beer, beer, wine, vodka, vodka, Gudumba, Gudumba, తాటికల్లు, ఈతకల్లు, తాటి చిగురు, ఈత చిగురు, విప్పసార మొదలగు మత్తు పానీయములు నేటి నుండి ఐదు సంవత్సరముల నేను చెప్పినట్టు చెప్పండి.
ముడుక, Gudumba, తాటికల్లు, ఈతకల్లు, తాటి చిగురు, ఈత చిగురు, విప్పసార మొదలగు మత్తు పానీయములు నేటి నుండి వరకు ఓకే వరకు ఐదు సంవత్సరములు కాలంలో
ఐదు సంవత్సరముల ఐదు సంవత్సరముల కాలము లోపల ఎట్టి పరిస్థితిలోనూ
ఎట్టి పరిస్థితి అను
ఎట్టి పరిస్థితుల్లోనూ తాగనని నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా,
తాగనని నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా, నాకు పిల్లనిచ్చిన
అను.
పిల్లలు నాకు పిల్లనిచ్చిన అత్తమామల సాక్షిగా,
అత్తమామల సాక్షిగా నేను పెళ్లి చేసుకున్నా, నేను చెప్పినట్టు చెప్పండి.
నా భార్య సాక్షి,
నేను పెళ్లి చేసుకున్నా, నేను పెళ్లి చేసుకున్నా నా భార్య సాక్షిగా నేను జన్మనిచ్చిన నేను జన్మనిచ్చిన నా పిల్లల సాక్షిగా రాజపూడి గ్రామంలో
నా భార్య సాక్షి, నేను పెళ్లి చేసుకున్నా, భార్య సాక్షి, నేను జన్మనిచ్చిన నా పిల్లల సాక్షిగా రాజాపూడి గ్రామంలో వెలిసి ఉన్న పరమేశ్వరుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వెలిసి ఉన్న పరమేశ్వరుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
ఇందు ఎవరి బలవంతం లేదు.
ఎందు ఎవరి బలవంతం లేదు, ఎవరి బలవంతం లేదు.
ఉందా? మనస్ఫూర్తి ఇష్టమా కాదా?
మనస్ఫూర్తిగా ఇష్టం ఇష్టం
ఐదు సంవత్సరాలకు ఇష్టమా కాదా? ఐదు సంవత్సరాల లోపల తేడా చేస్తారా మీరు?
చేయలేదు.
చేసేయండి.
ఓ.